మేము ఆ, పొద్దున్నే మార్నింగ్ స్టడీకి వచ్చాను సార్. వచ్చి ఒక పీరియడ్ అయిపోయింది, ఇంకో పీరియడ్ ఉంది. ఆ టైంలో నాకు వాష్రూమ్ వచ్చింది. వాష్రూమ్ వచ్చిందని నేను మా ఫ్రెండ్ వెళ్ళి అడిగాము. ట్యూటర్ని అడిగితే ట్యూటర్ పం ప- నేను పంపాను అని తిట్టారు. తిట్టిన తర్వాత వచ్చి అరగంట కూర్చున్నాను. అరగంట ఆపుకున్నాను వాష్రూమ్ నేను. అరగంట ఆపుకున్న తర్వాత కూడా వెళ్ళి అడిగితే పంపినని అన్నారు. పం- నాకు అర్జెంట్ వచ్చి నేను ఇక వెళ్ళాను. వెళ్ళి వాష్రూమ్ వాష్రూమ్కి వెళ్ళి అలా నేను మా ఫ్రెండ్ మెట్లు దిగుతుంటే మా కోసం మేడం పంపించారు. పంపి పంపించి తీ- పంపించి వచ్చిన తర్వాత బయట నుంచోబెట్టి ఎవరిని అడిగి వెళ్ళారు మీరు అని అడిగి అక్కడ ఇక్కడ తీసుకో ఇక్కడ తీసుకొచ్చి గోసారి గోసారికి ఈ గోసారి దగ్గర తీసుకొచ్చారు. గోసారి ఏమో ఏ- ఏ- ఏం అడగలే, ఏం అడగకుండా కొట్టారు. ఇద్దరు ఇద్దరు ముగ్గురిని కొట్టారు.
దేని పెట్టి కొట్టారు?
వైర్ పెట్టి why cable wire పెట్టి కొట్టారు. మేమిద్దరం ఏమో మేము వాష్రూమ్ కి వెళ్ళామని చెప్తే ఆయన ఆ రెండు మందులే చూసుకోవాలి, అవన్నీ వచ్చే మందులే చూసుకోవాలి, ఇప్పుడు ఇప్పుడు ఆ, ఎవరిని అడిగి వెళ్ళారు అని మా మీద ఇంకా సీరియస్ అయ్యి బాగా కొట్టారు. మేము ఏడుతున్నామని మళ్ళీ మా మళ్ళీ కొట్టడానికి మీదకి వచ్చారు.
మరి చేతికి ఏమైంది? చేతికి ఏమైంది?
ఆ, అలానే ఏడ్చుకుంటా వస్తుంటే పడిపోయాను. నేను మా ఫ్రెండ్ పడిపోయాను. బాగా కొట్టారు.
పేరేంటి మాస్టర్ కొట్టినానికి?
గువ్వల శ్రీనివాస్ రెడ్డి.
ఉమ్.
బాగా కొట్టారు. పడి పడిపోతే మమ్మల్ని ఈ హాస్టల్ కి తీసుకెళ్లి పసుపు అవన్నీ రాశారు. అయినా కానీ లెగట్లేదని వార్డెన్ మేడం కి వార్డెన్ మేడం కి చెప్తే వార్డెన్ మేడం ఆటో ఫోన్ చేశారు. మమ్మల్ని శవాలు ఎత్తుకెళ్ళినట్టు ఎత్తుకెళ్ళారు సార్ మమ్మల్ని. సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. వచ్చిన తర్వాత చూసాను సార్ నేను సీసీ కెమెరా. శవాలు ఎత్తుకెళ్ళినట్టు ఎత్తుకి తీసుకెళ్ళి అక్కడ పెడితే నా హార్ట్ బీట్ స్లోగా కొట్టుకుంటున్నారు.
ఏ హాస్పిటల్కి వెళ్ళారు?
విజేత హాస్పిటల్.
మీ ఫ్రెండ్ పేరు
మేరీ గాయత్రి.
మీ వార్డెన్ గారు ఎవరు?
రాణి మేడం.